కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీ బంధకవి రమణ గారు రాసిన సర్వే సూట్కేసు సుఖీభవ. కాశీయాత్ర వివరాలు చంద్రశేఖరం గారు పంపారు. ఈ శుక్రవారమే మన ప్రయాణం. మనం పెట్టే బేడ అన్నీ సర్దుకోవాలి చెప్పాను మా శ్రీమతితో. మరి ఈ విషయం మన వాళ్ళందరికీ చెప్పారా? పొద్దుటే వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేశాను. అన్ని విషయాలు దాంట్లో పెడతాను. బెంగళూరు నుండి కామాక్షి, ఈ ఊరు నుండి మనతో పాటు అన్నయ్య, వదిన, మరదలు విద్య అందరినీ యాడ్ చేశాను. 4 రోజుల యాత్రకి ఏమేం తెచ్చుకోవాలో, ఎలాంటి పెట్టెలు తెచ్చుకోవాలో కూడా రాయండి, లేకపోతే ఇబ్బంది అంది శ్రీమతి. మనిషికి ఒక మీడియం సూట్ కేసు, చేతిలో ఒక చిన్న బ్యాగ్ మాత్రమే తెచ్చుకోవాలి. విమాన ప్రయాణంలో సూట్ కేసు చెక్ ఇన్ చేయాలి. నువ్వు కూడా మనం 2 మీడియం సూట్ కేసులు అటక మీద నుండి తీయించు. ఇదే విషయం అందరికీ వాట్సాప్ గ్రూప్లో కూడా పోస్ట్ చేశాను. ఈ సూట్ కేసుల విషయంలో ఏమిటో అందరూ తలకొక రీతిగా ప్రవర్తిస్తారు. కొందరు మరీ పెద్దవి తెచ్చుకుంటారు, కొందరు మరీ చిన్నవి తెచ్చుకుంటారు, కొందరు రెండేసి తెచ్చుకుంటారు. ముఖ్యంగా చిన్న కార్లల్లో, వ్యానుల్లో వెళ్ళేటప్పుడు చోటు చాలక ఇబ్బంది పడవలసి వస్తుంది. నేను లీడ్ చేసే యాత్రల్లో ఈ విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటాను. రాత్రివేళ లోకాంతరాల్లో జీవులు రాబోయే భూలోక యాత్రపై పిచ్చాపాటీ పెట్టుకునే వేళ మా అటక మీద కలకలం బయలుదేరింది. ఇక కునుకు చాలించి లేచి హుషారుగా ఉండండారా డబ్బాగాళ్లారా, మధ్యాహ్నం ఇంటాయన మాటలు వినబడలేదురా అంటూ హెచ్చరించాడు విఐపి మొహం వేసుకున్న ఒక పెద్ద సాల్తీ. అందరూ ఉలిక్కిపడి హ్యాండిల్ సూపుకుంటూ ఏమైంది సారు, ఏమిటి కదా అని అడిగాయి. ఇంటాయన భార్య సమేతంగా మళ్ళీ యాత్రకు బయలుదేరుతున్నాడు, అది కూడా కాశీకి. మనలో ఇద్దరు మీడియం గాళ్ళకి ఛాన్స్ దొరుకుతుంది. విశ్వనాథ క్షేత్రం అంటే అదృష్టం కదూ, అలా తోలుమొహాలు వేసుకుని కూర్చోకండి అన్నాడు విఐపి. మొన్ననే కదండి తిరుపతి గట్రా వెళ్ళొచ్చాడు, మళ్ళీ తిరుగుడా? కాస్త చక్రాలు ఎలాడేసుకుని కుదురుగా పడుకొని ఇవ్వడు కదా, అసలు చక్రాలు మనకు కాదు ఆయనకున్నాయి అన్నాడొక బద్దకపు సఫారీగాడు. చక్రాల మాట సరే గాని సిగ్గు లేకుండా అలా జిప్పుడు తీసుకుని కూర్చున్నావు, కాస్త సర్దుకో అంటూ వెక్కిరించింది పింక్ స్కై బ్యాగ్. నాకెందుకు సిగ్గు, ఇంటాయన మొన్న తిరుపతిలో బండగా లాగాడు, జిప్పు గాడి తప్పింది, తిడుతుందని వాళ్ళ ఆవిడికి తెలియకుండా అటకపైన పెట్టేశాడు అన్నాడు పొగరుగా. నాకు తెలిసి ఆ రెడ్ బ్లూ మీడియం కమలేట్ గాళ్లకే ఛాన్స్, ఈ మధ్య అమెజాన్ బాక్స్లో దిగాయి కదా అన్నాడు పెద్దాయన.
కాశీ అయినా అయోధ్య అయినా మనం ఉద్ధరించేదే ఉంది. మనల్ని హోటల్ గదిలో పడేసి వాళ్ళు వెళతారు. ఆ పాటి దానికి అడ్డమైన బరువులు మోస్తూ చక్రాలు అరిగేలా తిరిగి ఒళ్ళు హూనం చేసుకునే బదులు ఇక్కడే అటక మీద పడి ఉంటే మేలు అక్కసు వెళ్ళబోసుకుంది ఈ మధ్య బద్రీనాథ్ ట్రిప్పులో ఒక చక్రం ఊడగొట్టుకున్న పాత అరిస్టోక్రాట్. కొత్త కమిలియట్లు రెండు తమ మొదటి ప్రయాణం కోసం కలలు కంటూ రాత్రిని గడిపాయి. గురువారం ఇంటావిడ ఆ కొత్త కమిలియట్ సూట్ కేసులు తీయించి బట్టలు సర్దింది. అటక మీద నుండి దిగేటప్పుడు ఆ రెండు విఐపి పెద్దాయనికి నమస్కరించి, మమ్మల్ని ఆశీర్వదించండి తాతగారు అన్నాయి. ఓరి మీ అసాధ్యం గోలా, నన్నప్పుడే తాతగారించేశారా? నాకింకా సర్వీస్ ఉంది రోయ్, వచ్చే ఏడాది దుబాయ్ అమెరికా వెళ్ళేది నేనే అని అందరికీ హెచ్చరిక చేసి క్షేమంగా వెళ్ళి దెబ్బలు తినకుండా, రాంగ్ ఫ్లైట్లో ఎక్కి మిస్ అవ్వకుండా, హ్యాండిల్స్ చక్రాలు దెబ్బ తినకుండా సజావుగా రండి, మీకెంతో భవిష్యత్తుంది అంటూ దీవించింది. ఛాన్స్ పోయిన స్కై బ్యాగ్, వెళ్ళండి వెళ్ళండి, ఇంటావిడ మీ పొట్టలు పగిలేలా బట్టలు కూరి మీ జిప్పులు తెగేలా లాగుగాక అంటూ కుళ్ళు బుద్ధితో శపించింది. శుక్రవారం ఆరుగురు బంధువులు 6 మీడియం సూట్ కేసులతో ఎయిర్పోర్ట్లో కలిశారు. కామాక్షి తన తెల్లటి అమెరికన్ టూరిస్టు తెచ్చుకుంది. మేము మా రెడ్ అండ్ బ్లూ కమిలెట్లు తీసుకుని వెళ్ళాం. ప్రసాద్ వదిన వాళ్ళ నాషర్ మెయిల్స్ పెట్టెలు తెచ్చుకున్నారు. విద్య ఆ మధ్య జర్మనీ ట్రిప్ కోసం కొనుక్కున్న శాంసనైట్ తెచ్చుకుంది. బాగా ముందు రావడం వల్ల మేము చెక్ ఇన్ చేయకుండా పెట్టెలన్నీ ఒక పక్కగా పెట్టి కూర్చొని కాఫీ తాగుతున్నాం. ఈలోగా పెట్టెలన్నీ వాళ్లలో వాళ్ళు పరిచయాలు చేసుకున్నాయి. ఈ మధ్యనే జర్మనీ వెళ్ళొచ్చిన శాంసనైట్ గుటెన్ మోర్గన్ అంది హుందాగా. అందరూ వెర్రి మొహం వేశారు. తేరుకున్న అమెరికన్ టూరిస్టరు, ఎందుకు ఉత్త పుణ్యాన పొద్దున్నే బూతులు తిడుతున్నావు అంటూ డబాయించింది. గతుక్కుమన్న శాంసనైట్, అయ్యో అది తిట్టు కాదండి, అది జర్మన్ భాషలో గుడ్ మార్నింగ్ అండి, సరదాగా ఉంటుందని అలా చెప్పానండి అంది తడబడుతూ. చాలే బడాయి, పెద్ద వెళ్ళొచ్చావులే జర్మనీ, ఇకెప్పుడు ఇలాంటి భాషలు వాడకు అంటూ మిగతా వాళ్ళందరూ మందలించారు. ఈ మధ్య ఎవరెవరు ఏ ఊళ్ళు తిరిగారో చెప్పుకోవడం మొదలుపెట్టారు. కిందటి నెల మేము ముంబై వెళ్ళాం అన్నాయి నాషర్ మైల్స్ పెట్టెలు. అయితే విశేషాలు చెప్పండి అన్నారు మిగతావారు. మా ఇంటాయనకి ప్లాట్ విషయంలో పనుండి వెళ్ళాం. చెప్పొద్దు, మా మేడము మా నిండా బట్టలు, బాతలు, చెప్పులు, చేంతాళ్ళు, మందులు, మాకులు అన్నీ కూరేస్తుంది. ఇంటాయన హెల్ప్ చేయడు, కానీ ఎక్కువ పెట్టొద్దు అంటూ చిరాకు పడతాడు. ఆవిడికి మేమంటే ఎంత జాగ్రత్త అంటే ఎక్కడ మా వీల్స్ అరిగిపోతాయో అని మమ్మల్ని తానే లాక్కెళ్తుంది, మొగుణ్ణి కూడా లాగనివ్వదు అంటూ చెప్పాయి.
ఆహా, అంత బాగా చూసుకునే ఓనర్ చేతపడడం మరి అదృష్టమే అన్నారు అందరూ. అంతేకాదు, ఈ మధ్య ఒక ట్రిప్లో వ్యాన్ డ్రైవరు బండి టాప్ పైన మమ్మల్ని పెడితే మేము వాన పడితే ఎక్కడ తడిసిపోతామో అని డ్రైవర్ చేత టార్పాలిన్ కప్పించి తాడుతో కట్టే వరకు బండెక్కలేదు అన్నాయి గర్వంగా. ఇక నీ జర్మనీ విషయాలు చెప్పు అని అడిగాయి శాంసనైట్ని. పెద్దగా ఏముంటాయి, విమానంలో వెళ్తున్నామన్న మాటే కానీ ఇంటి వాళ్ళు పైన వెచ్చగా కూర్చుంటే మనం కార్గోలో పడి చలికి బిగుసుకుపోవడమే. ప్లేన్ లోపల ఎలా ఉంటుందో కూడా తెలీదు. కానీ ఈ చిన్ని ముండలున్నాయి చూసారా, అదేనండి క్యాబిన్ బ్యాగులు. వాటి దర్జానే వేరు. వాటినేమో చంటి పాపల్లా చూసుకుంటూ ఎప్పుడూ వెంటేసుకుని తిరుగుతారు. వాటిని ప్లేన్ లోపల పై ర్యాక్లో పెడతారట. అనుక్షణం చూసుకుంటూ ఉంటారట. ఎందుకో మరి అంది అక్కసుగా. ఎందుకంటే మాయల పకీరు ప్రాణం చిలకలో ఉన్నట్టు వాళ్ళ టికెట్లు, వీసాలు, ల్యాప్టాప్లు, డబ్బు, దశకం అన్నీ దాంట్లోనే పెట్టుకుంటారట. మా విఐపి తాత చెప్పాడు అన్నాయి కమిలియట్లు. అంటే మీ తాతకి అంత అనుభవం ఉందా అని అడిగారు అందరూ. ఓ, ఆయన 4 సార్లు అమెరికా, 6 సార్లు దుబాయ్ వెళ్ళి వచ్చాడట. ఎన్నో విషయాలు చెప్పాడు. విదేశీ యాత్రల్లో ఎన్నో కష్టాలు పడాలట అన్నాయి. చెప్పు చెప్పు, మేము మాకింకా ఛాన్స్ రావట్లేదు అని బాధపడుతున్నాం అన్నారు అంతా. ఇంట్లో బయలుదేరినప్పటి నుండి మొదలవుతుందట టార్చర్. ఎయిర్లైన్ వాళ్ళు 23 కేజీల బరువు లిమిట్ పెట్టారు కనుక బతికిపోయారట. లేకపోతే ఆడవాళ్ళు దాన్ని పుష్పక విమానంలా భావించి అన్నీ కుక్కేస్తారట. బట్టలు, గిన్నెలు, కుక్కర్లు, పెనాలు, ఊరగాయలు, పచ్చళ్ళు, పొడాలు, షీకాకాయ, కుంకుళ్ళు, సున్నిపిండి, తెలగపిండి, అబ్బా ఇక చెప్పలేను, నానా రకాలు తోసేస్తారట. ఇంకా మగవాళ్లే నయం, ఏవో 4 జతల బట్టలు, చంకల బనీన్లు, కడ్రాయర్లు, లుంగీలు అట్లాంటి తేలిక సామాను పెట్టుకుంటారు. దాంట్లో ఖాళీ కూడా ఉంటే ఆడవాళ్ళు తీసుకుని మళ్ళీ ఏవేవో కుక్కేస్తారట. పాపం ఇంటాయన చేత పెట్టెలు 10 సార్లు తూయించడం, పర్వాలేదు ఇంకో కేజీ కుక్కొచ్చు అనుకోవడం, ఆయాసపడుతూ ఆపింది. చెప్పు చెప్పు అన్నారు అందరూ. అసలు నరకం ఏమిటంటే పెట్టె ఉబ్బిపోయి జిప్పు వేయడం కుదరకపోతే దాని మీద ఏనుగులాంటి వాళ్ళ ఆయన్ని కూర్చోమని బలవంతాన జిప్పేస్తారట. అమ్మ బాబోయ్, అంత నరకమా అన్నారు అంతా. అప్పుడే ఏమైంది, ఆ తర్వాత ఎయిర్పోర్ట్లో వాళ్ళకి అప్పగించాక వాళ్ళు శల్య పరీక్షలు చేసి ఒంటి నిండా స్టిక్కర్లు అతికిచ్చి బెల్ట్ మీద పడేస్తారట. ఇక వాళ్ళు బండగా ఎత్తి ట్రాలీలోకి విసిరేసి ప్లేన్లోకి ఎక్కిస్తారట.
ఆ సరికే ఒళ్ళంతా గీరుకుపోయి చక్రాలు వంగిపోయి కుంగిపోతారట. కానీ కొందరు యజమానులు చాలా శ్రద్ధగా వాటి చుట్టూ పాలిథిన్ ర్యాపింగ్ చేయించి తీసుకుని వెళ్తారట. అందరికీ ఆ అదృష్టం ఉండొద్దు అని చెప్పింది. ఇదేదో హర్రర్ సినిమాలా ఉంది. ఇంకా నయం, విదేశాలకు వెళ్ళగలిగితే జన్మ ధన్యం అనుకున్నాం అన్నారు అంతా హ్యాండిల్స్, జిప్పులు, చక్రాలు సరిచూసుకుంటూ. వినండి వినండి, ఇంకా ఆ దేశంలో దిగాక వాళ్ళు డబడబా కింద పడేసి ట్రాలీలో పంపించి బెల్ట్ మీద పడేస్తారట. మా తాతతో వెళ్ళిన అమెరికన్ టూరిస్టర్కి ఒళ్ళంతా పగిలిపోయి పొట్టలోంచి పేగులు బయటకు వచ్చినట్టు బట్టలన్నీ వచ్చేస్తే తాళ్లతో కట్టేసి ఈడ్చుకొని పోయారట. అక్కడ కస్టమ్స్ వాళ్ళు పెట్టెలు ఊడదీసి కొన్ని పచ్చళ్ళు పొడాలు బయట పారేస్తారట. యజమానులు ఏడుపు మొహంతో మిగిలిన సామాన్తో ఇంటికి పోతారట. అక్కడ వీళ్ళని ఖాళీ చేసి కార్ గ్యారేజ్లో పడేస్తారట. 6 నెలల తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణంలో షరా మామూలే. మనలాంటి వాళ్ళు 2 ప్రయాణాలు తట్టుకోగలిగితే గొప్పట. ఆ తర్వాత వికలాంగుల్లా అటక మీద బతుకు వెళ్ళమారాల్సిందేట అని చెప్పి అలుపు తీర్చుకున్నాయి కమిలియట్లు. అంతా కొయ్యబారిపోయారు. మాకు విదేశీ ప్రయాణాలు వద్దు బాబోయ్ అనుకున్నాయి. అసలు మనకి ఈ జన్మెందుకొచ్చిందో, బహుశా గత జన్మలో మనం కంచరగాడిదలు అయి ఉంటాం. బరువులు మోసిన పుణ్యం వల్ల ఈ జన్మలో కాళ్ళు పోయి చక్రాలు వచ్చుంటాయి. పని మటుకు అదే అడ్డమైన బరువులు మోయడం అని తాత్వికంగా అనుకున్నాయి. ఇంతలో పక్క నుండి అప్పుడే విదేశీయానం చేసి వచ్చిన 2 పెద్ద పెద్ద స్టైలిష్ ర్యాక్లాండ్ మరియు హ్యానకే సూట్ కేసులు వెళుతూ వీళ్ళకేసి ఈసడింపుగా చూసి చక్రాలు కాస్త అటుపక్కకి వీళ్ళకి కొంచెం దూరంగా జరుగుతూ middle class stuff, cattle class అనుకుంటూ దర్జాగా వెళుతున్నాయి. అందరూ వెరుచూపులు చూస్తూ మరీ మీరు చెప్పిన హారర్ స్టోరీలా లేదే వీళ్ళ సంగతి అని నిలదీశాయి కమలియట్లని. అవి వెర్రిమొహం వేశాయి. కొద్ది రోజుల క్రితం జర్మనీ వెళ్ళొచ్చిన శాంసనైట్ కలగజేసుకుని, ఆ కథంతా నిజమే, నాకు తెలుసు, అలాగని వీళ్ళ సంగతి నిజమే, మీరు వాటి మీద అంటించిన లేబుల్స్ చూడలేదు, business class, priority handling, handle with care అని ఉన్నాయి. దాంతో స్టోరీ మారిపోతుంది. వాళ్ళని చంటి బిడ్డల్లా రాజకుమారుల్లా చూస్తారు. వాటికి చిన్న దెబ్బ తగిలినా యజమానులు ఎయిర్లైన్తో దెబ్బలాడి వేల రూపాయలు వసూలు చేస్తారు. మా యజమాని చెప్తే విన్నాను. వాళ్ళకి తెలిసిన ఆయన ప్రతి ట్రిప్పులో సూట్ కేసుకి దెబ్బ తగిలిందని చెప్పి 1,00,000 రూపాయల దాకా వసూలు చేసి కొత్తది కొంటాడట అని చెప్పింది.
బిజినెస్ క్లాస్ అంటే ఏమిటి అని అడిగాయి. అంటే అంత రాచమర్యాదలు అన్నమాట. ఇప్పుడు తిరుపతి దర్శనానికి మామూలు వాళ్ళు వెళ్తే గంటల కొద్దీ లైన్లో తోసుకుంటూ వెళ్ళి అరక్షణం స్వామిని చూసేలోపు బరబరా లాగి తోసేస్తారు. అదే ఏ సినిమా వాడో మంత్రో అధికారో వెళితే దర్జాగా లోపలికి తీసుకువెళ్ళి స్వామి ముందు 10 నిమిషాలు కూర్చోబెట్టి వస్త్రము లడ్డూ ఇచ్చి మరీ పంపిస్తారు. అదే బిజినెస్ క్లాస్ అంటే. అర్థమయ్యేటట్టుగా చెప్పింది సామ్సనైట్. వచ్చే జన్మలోనైనా బిజినెస్ క్లాస్ సూట్ కేసుల్లో పుట్టించమని అవన్నీ భక్తిగా లగేజీశ్వరుడికి మొక్కుకున్నాయి. ఈలోగా ఫ్లైట్ టైం అయిందని యజమానులందరూ పెట్టెలు లాక్కుని వెళ్ళి చెక్ ఇన్ చేయించారు. అన్నీ బెల్ట్ మీద పడి యాత్రా వేదనకి సిద్ధమయ్యాయి. సర్వే లగేజ్ నిరామయ, సర్వే సూట్కేస్ సుఖీభవ. శ్రీ బంధకవి రమణ గారు రాసిన సర్వే సూట్కేస్ సుఖీభవ కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.